హాయ్ అండి. ఇప్పుడు నేను ఒక చిన్న చిట్కా చెప్తున్నాను లవంగాలని గురించి, వినండి. ఈ చిట్కా చేస్తే మనకు ముక్కు దురదలు, నీరు కారడము, ముక్కల్లో నుంచి నీరు కారుతూ ఉంటుంది, అంటే జలుబు ఎక్కువగా ఉంటుందన్నమాట. అది తుమ్ములు వస్తూ ఉంటాయి, అలర్జీ లక్షణాలు ఉంటాయి, నోటిలో దుర్వాసన ఉంటుంది, మళ్ళీ రుచి ఉండదు, నోరు అరుచిగా ఉంటుంది. దానికి కళ్ళు కూడా మంటలు కూడా ఉంటాయండి. అప్పుడు ఈ చిట్కా అనేది బాగా పనిచేస్తుంది. ఇప్పుడు దీనికి కావలసినటువంటి వస్తువులు చెప్తాను, వినండి. కొన్ని లవంగాలు అంటే ఒక పది లవంగాలు అనుకోండి, పసుపు కొద్దిగా అంటే కాల్ స్పూను పసుపు, దాల్చిన చెక్క ఒక కాల్ స్పూను, జాపత్రి చూర్ణము. ఇవంతా పొడులే అండి. లవంగాలు పొడి, పసుపు పొడి, దాల్చిన చెక్క పొడి, జాపత్రి పొడి, ఇదంతా సమాన భాగాలు. మీరు ఎంతన్నా తీసుకోండి. అది ఒక స్పూను, స్పూన్ స్పూన్ తీసుకుంటే ఒక స్పూను, రెండు స్పూన్లు తీసుకుంటే రెండు స్పూన్స్. లవంగాలు, పసుపు, దాల్చిన చెక్క, జాపత్రి, ఈ ఐదు సమాన భాగాలు చేసి పొడి మొత్తం కలుపుకొని నిలువ చేసుకోవాలండి. చేసుకునేసి ఉదయము సాయంత్రము రెండు పూటల ఏం చేయాలా, ఒక చిటికెను పొడి తీసుకోవాలి. దానిలో తేనె వేసి కలిపి సేవించాలి. అలా సేవిస్తూ ఉంటే కళ్ళు, ముక్కు దురదలు, నీరు కారడము, తుమ్ములు లాంటి అలర్జీ లక్షణాలు అన్నీ పోతాయి. నోటి దుర్వాసన కూడా పోతుంది. అరుచిగా ఉంటే రుచిగా ఉంటుందండి. ఇది చికిత్స పాటించండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you అండి.